నిర్మాణం చేస్తాం. ఎందుకంటే ఆయన వర్తమానం
Bobbili పట్టణంలోని రాజ్మహల్ సమీపంలో నూతనంగా నిర్మించబోయే శ్రీ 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 అరుణాచల ఈశ్వర ఆలయ Shankusthapana కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి Bobbili మాజీ ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన అప్పలనాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ నిర్మాణానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు బొద్దుల సత్యనారాయణ, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఆలయ నిర్మాణానికి తమ మద్దతు తెలిపారు. ఈ Shankusthapana కార్యక్రమంతో Bobbili పట్టణంలో మరో ఆధ్యాత్మిక కేంద్రం ఏర్పాటుకు నాంది పలికినట్లయింది.